Hi friends, welcome to Sravanthi Swamy vlogs. అందరు బాగున్నారా? మేము మేము కూడా బాగున్నాము. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు నాకు మల్లిదా అంట, మా అత్తమ్మ మా అత్తమ్మని అడిగితే చేస్తా అన్నది. ఆ ప్రాసెస్ నాకు కూడా తెలీదు, నేను చూసి నేర్చుకుందాం రండి, చూపిస్తాం మీకు కూడా. ఫ్రెండ్స్, దాంట్లోకి ఏమేమి ఐటమ్స్ పడతాయో ఏమేమి కావాలో ఫస్ట్ మా అత్తమ్మని అడిగి తెలుసుకుందాం రండి, చూపిస్తాను. అక్క, దాంట్లోకి ఏం కావాలి?
కప్పుడు పిండి, బియ్యం పిండి కప్పు.
అదేం పిండి? బియ్యం పిండి కప్ప ఇంకా దాంట్లోకి ఇంకేమేమి పడితే?
మనం ఇష్టం ఎన్ని చేసుకుంటే అన్ని. వెల్లీలు, కొంచెం ఉప్పు వేసుకోవాలి, బెల్లము.
వేడి నీళ్ళు పెట్టుకోవాలి, ఉప్పు, బెల్లం. ఓకే, కప్ప కప్పు తీసుకున్నావు ఇప్పుడు ఇది
ఇక తర్వాత అయినాక చూపిస్తాం. కప్పు మన ఇష్టం ఎంత పోసుకోవచ్చు, కానీ మేమైతే ఉప్పు వేయాలి గింత, వెల్లీలు పోయి
అంటే మనకు సరిపడా ఉప్పు, వేడి నీళ్ళు పోసుకోవాలా? వేయాలా వేడి నీళ్ళు? ఓకే,
అది
హాట్ వాటర్. ఇంకో ఎన్ని కావాలో పోసు. కనిపించలేదు
ఏమన్నా ఇక వెల్లీలు పోతున్నా.
అంటే దానికి సరిపడా నీళ్ళు.
సరిపంత
ఓన్లీ నీళ్ళు ఒకటేనా, దాంట్లో ఇంకేమైనా పోసినావా?
ఏం లేదు, నీళ్ళు ఒక్కటే
నీళ్ళు ఒకటే. వేడి ఉందా?
కలుపుకోవాలి. వెల్లీలు పోయకుండా వేయొచ్చు, కానీ కాకపోతే ఇద్దరు ఇచ్చుకపోదు, బాగా వస్తుందని.
ఓకే, అంటే మొత్తం వేడి నీళ్ళతోనే కలుపుకోవాలా, లేకపోతే కొంచెం కొంచెం చల్ల నీళ్ళు, వేడి నీళ్ళు సరిపోకపోతే చల్ల నీళ్ళు కూడా పోసుకోవచ్చు?
చల్లీలు కూడా పోసుకోవచ్చు, చల్లీలు పోసుకోవచ్చు. పిండి ఎక్కువ. మేమేమో దసరా చేసి బతుకమ్మ పండుగ నాడు బియ్యం పిండి అయినా గోధుమ పిండి అయినా మళ్ళీ చేసుకొని చేసుకోవచ్చు.
అంటే గోధుమ పిండితో కూడా వేసుకోవచ్చు అవి.
కాకపోతే ఇవి జర అవేమో నారలోలు ఉంటాయి, బియ్యం పిండి అయితే బాగుంటుంది. పీర్ల పండుగ నాడు అయితే మేము ఆ కాలం నాడు మంచిగా పీర్ల పండుగ నాడు మలీద చేసుకొని షర్బత్ చేసుకొని తీసుకొని పోతుంటాం, చేసుకుంటాం.
కొన్ని చల్ల నీళ్ళు వేయాలా?
ఈ దసరాకి అయితే ఫేమస్ మాకు. ఇది తప్పనిసరి నాలుగన్నా వెయ్యాలి బతుకమ్మ పండుగ రోజు.
దసరా రోజా? బతుకమ్మ పండుగ రోజు కూడా చేస్తారు ఇవి.
అందరూ పరమ అన్నం కొంచెం పోతారు, కానీ మేమేమో మలీద కొంచెం పోతాం. మలీద లేకపోతే ఎంత అటుకులు కొంత పోతారు ఇప్పుడు, కానీ పద్ధతికి మలీదనే కొంచెం పోవాలి.
మళ్ళీ ఇలా తీసుకోతారు. అయితే నీకు ఎవరు నేర్పించారక్క ఇవి?
మా అత్త
మీ అత్తమ్మ. అంటే నీకు పెళ్ళి పెళ్ళి కాక ముందుకు రాకపోయేది ఇవన్నీ?
మా అవ్వగారి కాడ పెరుగన్నం కట్టుకపోదురు అప్పట్లో.
అక్కడ పులిహోర తీసుకో.
అప్పుడు పెరుగన్నం మామిడికాయ తొక్కేసి పెరుగేసి సరే
అయితే ఇక్కడికి వచ్చినాక మీ అత్తమ్మ నేర్పించింది ఇవి. ఓకే, అత్త అక్క అక్క అంటారు కదా, మా సిస్టర్ అనుకున్నారు మా అత్తమ్మ. మా తెలంగాణలో మా సైడ్, మా సిద్దిపేట సైడ్ మేనత్తల్ని అక్కనే పిలుస్తారు. సో నేను కూడా అక్కనే కంటిన్యూ చేస్తా.
బెల్లం తరుగుదామా, బెల్లం తరుగుదామా పోవాలి మెత్తగా మంచి గట్టిగా విసుకొని ఇది పక్కకు పెట్టుకొని బెల్లం తరుక్కోవాలి. ఇది మంచిగా చిన్నగా తరగాలి. బెల్లం తరిగి పెంక పెట్టి
తరిమినట్టు కొంచెం
గిట్లా ఇది రోకలి బండ ఆడున్నది కానీ చాకుతో గిట్ల చిన్నగా ముక్కలు చేసుకోవాలి. ఇట్లా
ఇంకా పెంకది వీడియో దిగి నేను తరిమిస్తాను నేను అప్పటి వరకు. దీంట్లో వేసేయాల తరిమి
ఇట్లా గిట్ల దాన్ని గిట్ల తరుముకోవాలి. చిన్న మెత్త తరుముకొని గిన్నెలు వేసుకొని రొట్టెలు కాలిన కొద్దీసి అల్లేసి చిన్న చిన్న ముక్కలు చేసి వేయాలి.
దీంట్లో వేసేస్తా.
తీసుకోవాలి. అట్లా కాలాలి. ఇది పెంక కాలినాక పెంక కాలవాక రొట్టె వేయాలి.
ఆ పెంక దేనికి పెట్టినాక
రొట్టె వేయాలి.
రొట్టె వేస్తారా? ఈ రొట్టెలు మాత్రం నేర్చుకోలేరు ఏరికి రా
రొట్టె వేయాలి. ఇట్లా చిన్న చిన్నగా చేసుకొని జొన్న రొట్టెలు కూడా గిట్నే చేసుకోవచ్చు. ఏం చూసారమ్మా
జొన్న రొట్టెలు.
గిట్నే గిట్ల చూస్తురా, గిట్ల చేస్తే అయిపోయి ఇట్లా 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 అని చిరిగేస్తుంది మంచిగా.
మా చెల్లె బాగా చేసేది ఫ్రెండ్స్ చపాతీలు, మాకు రావు ఇట్లా.
గిట్లా గిట్ల పిండి పోసి అప్పుడు గిట్ల ఇప్పుడు జొన్న రొట్టెలు అప్పుడేమో గోధుమ రొట్టెలు, ఇప్పుడేమో అప్పుడేమో జొన్న రొట్టె మంచిగా గిట్ల చేసుకొని కట్టెల పొయ్యి మీద మంచిగా కాల్చుకుందాం.
అట్లా మీరు చపాతీలు ఎక్కువ తినేదంట కదా అక్క, ఈ రొట్టెలు తినేదంట కదా బాగా.
ఇవి జొన్న రొట్టెలు
అంటే అన్నం అనుకోకపోయేదా మీరు?
గట్ల జొన్న రొట్టెలు, తైద రొట్టె, మొక్కజొన్న రొట్టె ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకొని పెంక కాలినాక ఇట్లా వేసుకోవాలి.
పెంక కాలినాక వేసుకోవాలి అది.
ఇట్లా వేసుకోవాలి. జొన్న రొట్టె కూడా గిట్నే చేసుకోవాలి.
సో ఫైనల్లీ మేము బెల్లం అయితే తరుముకున్నాము. చూడండి ఫ్రెండ్స్, బెల్లం అయితే ఫైనల్లీ ఇట్లా తరిమేసుకోవాలి. తరుముకున్న తర్వాత చపాతీలు కాల్చి దీంట్లో వేస్తారంట. ఎట్లనో చూడాలి ప్రాసెస్ మొత్తం అత్తమ్మ చూపిస్తే, నేను ఎప్పుడు చూడలేదు, ట్రై చేస్తున్నాం.
ఇది గిట్ల పేలిపోతుంది, తెల్లగా అవుతుంది.
ఆ నీళ్ళు ఎందుకు చల్లుకుంటారు అక్క అట్లా?
పిండి పోసి కొడతాం కదా. ఇట్లా జొన్న రొట్టెకైనా గిట్ల చేసుకొని
అంటే కాలుతుందనా?
తెల్లగా అది పిండి పోసి కొడతాం కదా, ఇట్లా పేలిపోదు, మంచిగా నీట్గా వస్తుంది. అట్లా
అప్పట్లో మీరు చపాతీ ఇవి రొట్టెలు వేసుకున్నారు కదా, ఎవరు ఎక్కువ చేసేది?
మా పెద్దక్క ఎక్కువ చేస్తాను,
మీ పెద్ద అక్కనా? అని బాగా చేస్తుందా రొట్టెలు?
ఇంత పెద్ద రొట్టె చేస్తుంది, నాకు చేయరాకపో. ఆమె పక్కజొన్న రొట్టెలు, పద్దొన్న రొట్టెలు అని మా అక్క బాగా చేస్తుంది.
పెద్ద పెద్ద చేస్తుందా? మీ అక్క వెళ్ళిపోయిన తర్వాత ఎవరు చేసారు మళ్ళీ?
నేను చేస్తుగా నాకు చేయరాకపో సరిగా, నాకు చేయరాకపో. కాకపోతే మా అత్తగారింటి కానీ నేర్చుకున్నాను.
ఇవి చేయడం ఇక్కడికి వచ్చినాక నేర్చుకున్నావా?
ఇట్లా నేర్చుకుని ఇట్లా చేసుకోవాలి.
మా డాడీ కూడా ఊకే చెప్తా ఉంటాడు, మా పెద్దక్క రొట్టెలు బాగా చేసేది, పెద్దగా సన్నగా చేసేదంట, బాగా చేసేదంట.
ఇంత పెద్దగా చేసు బాగా చేసు.
ఊకే చెప్ డాడీ ఊకే తలుచుకుంటాడు, ఏమమ్మా నడపక్క చేసిన నాకు తెలియదు కానీ మా పెద్దక్క అయితే బాగా చేసేదని చెప్పి ఊకే.
నేను చేయకపోతుంటే వాళ్ళ మా అక్కోళ్ళ అత్తగారింటికి పోయినా కానీ మొక్కజొన్న రొట్టెలు ఇంత ఇంత చేసి గుల్ల నిండా పెట్టి చేపల కూర వండి తినబెట్టు మా అక్క. ఇక ఇల్లు వేసి సుంచ సుంచాలి చిన్న చిన్నగా ముక్కలు.
కట్ చేయాలా? కాలుతుంది,
కానీ చిన్న చిన్నగా ఇక గిట్లా గిట్లా ఉడుకు ఉడుకు దించితే
వేడిగా ఉందిగా.
వేడిగా ఉంటేనే ఇట్లా అవుతుంది. గిట్లా దుంచాలి.
చూడండి ఫ్రెండ్స్, ఆ వేడి రొట్టె వేయంగానే బెల్లం మొత్తం మెల్ట్ అవుతుంది.
మేము మా పెద్ద గుట్టకు పోయినా మేము ఇట్లా మలీదా చేసుకొని
ఇంకా ఇక్కడ చూసిరా, బెల్లం మొత్తం మెల్ట్ అవుతుంది. వేడి వేడి చేసినాం కదా. ఇప్పుడు దీన్ని లడ్డు చేస్తారు ఇక.
ఒక పక్కకు విసుకాలి ఇట.
ఫ్రెండ్స్, నాకు ఇది తినాలి అనిపిస్తుంది చేయమంటే మా అమ్మ కూడా చేసేది. ఎప్పుడైనా నాకు ఇట్లా తినాలి అనిపిస్తే మా అమ్మ చెప్పేది, మా అమ్మ కూడా చేసేది. కాకపోతే మా అమ్మ ఎక్కువ అంటే చపాతీ పిండితో చేయించుకునేది మేము. ఈ పిండిది ఎట్లుంటుందో ఏమని చెప్పి చపాతీ పిండితో బాగా చేసేది, గోధుమ పిండి కానీ అట్లా. కాకపోతే మేము చక్కెర వేసుకుంటాము, బెల్లంతో కూడా చేస్తారంట. చక్కెరతో మాత్రమే నాకు ప్రాసెస్ తెలుసు. ఎప్పుడైనా తినాలి అనిపిస్తే అప్పుడప్పుడు ఇట్లాంటి లడ్డూలు చేయించుకునేది మేము. మళ్ళీ దా అంటారంట వీటిని. కాకపోతే ఇది ఫేమస్ ఏంటంటే మొహరం ఉంటుంది కదా, మొహరం రోజు బాగా చేసుకుంటారు.
సరే గట్లా.
ఇట్లా విసుకోవడం వల్ల మంచిగా స్వీట్నెస్ అనేది ఆ రొట్టెలో పట్టుకుంటుందంట. అందుకని గట్టిగా విసుకోవాలంట ఫ్రెండ్స్. అంటే అవన్నీ అయిపోయే వరకు ఇట్లానే చేస్తుండాలి అక్క. ఇంకో చపాతీ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. వేడిగా ఉంది, వేడిగా ఉన్నప్పుడైతేనే తొందరగా మంచిగా లడ్డు అంటుకుంటుందంట. అక్కడ పొయ్యి మించి తీసి తెస్తున్నారు. మీరు మీ ఇంట్లో ఎట్లా చేసుకుంటారో కూడా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీకు తెలియకపోతే మా ప్రాసెస్ ఫాలో కండి, బాగుంటుంది. ఇవి టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. కొంతమంది ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటారంట నెయ్యి వేసుకొని. అలా అయితే మాకు తెలియదు, ఇదైతే న్యాచురల్ కదా, అందుకని ఇట్లానే తింటాం మేము. ఒకసారి మా ప్రాసెస్ కూడా మీరు చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో చేసుకొని ఎలా వచ్చిందో మాకు కూడా కామెంట్ చేయండి.
చేసుకుంటా అన్ని ఇట్లా చేసి కట్టు, అట్నే కట్టు, అట్నే కట్టు, ఇటు ఇటు కట్టు, చిన్న చిన్నగా కట్టు.
ఇట్లానా?
గంతే దీంతో కూడా కట్టుకోవచ్చు.
పెద్ద కూడా కడతారా? చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మా లడ్డు రెడీ.
గట్లా
చూస్తుంటేనే నూరీలు వస్తాయి, వచ్చి ఊరీలు వస్తున్నాయి కదా ఫ్రెండ్స్.
ఇలా పెట్టు.
తీసుకోండి ఫ్రెండ్స్.
అట్లా చేసి అన్ని కట్టు. అట్లా పెద్దగా చేసుకోవచ్చు, చిన్న చిన్నగా చేసుకోవచ్చు, మరీ పెద్దగా వద్దు.
అంటే మన ఇష్టం, ఏ సైజ్ అంటే ఆ సైజ్ చేసుకోవచ్చు, చిన్ననే చేసుకోవాలని లేదు. మీ దగ్గర ఉంటే డ్రై ఫ్రూట్స్ నెయ్యి కూడా వేసి వేసుకుంటారంట, అట్లా కూడా వేసుకొని చూడండి. ప్రజెంట్ మేమైతే ఇట్లానే వేసుకుంటాం కాబట్టి మేము ఇదే ప్రాసెస్లో వేసుకున్నాము.
బతుకమ్మ పండుగ అయితే ఐదు బతుకమ్మ పండుగ ఐదు లడ్డూలు, ఐదు మలీద ముద్దలు చేస్తే మూడు చెర్లకు కొంచవాలి, రెండు దుర్గమ్మకు పెట్టుకోవాలి.
బతుకమ్మ పండుగ రోజు చేస్తారు అయితే. అంటే పులిహోర తీసుకోరా?
తీసుకుపోరు, పులిహోర కొంచెపోరు.
చూసారుగా ఫ్రెండ్స్, ఫైనల్లీ మా మల్లిదా లడ్డూలు మాత్రం రెడీ అయిపోయినాయి. సరే, ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, ట్రై చేసి మాకు కామెంట్ పెట్టండి. అలాగే మా లడ్డూలు కూడా ఎలా వచ్చినాయో మాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియో మమ్మల్ని ఇలాగే ఆదరిస్తూ మా వీడియోలు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye
finally ఈ లడ్డూలు తిని టేస్ట్ చెప్తాం.
చెప్తా.